జనగామ జిల్లాలో Palakurthi మండలం కేంద్రంలోని పోలీస్ స్టేషన్ను వార్షిక సందర్శనలో భాగంగా ఆకస్మిక తనిఖీలు నిర్వహించి మొక్కలను నాటి పరిసర ప్రాంతాల పరిశుభ్రత, సిబ్బంది పనితీరు, ప్రజల పట్ల Friendly Policing నిర్వహణ, ఆయుధాలను, రికార్డులను పరిశీలించారు వరంగల్ పోలీస్ కమిషనర్ Sanpreet Singh. ఈ కార్యక్రమంలో DCP Rajamahendra Naik, ACP Ambati Narsaiah, circle inspector Janakiram Reddy, sub inspector Dulam Pavan Kumar సిబ్బంది పాల్గొన్నారు.
CNS, CNS, CVS ఏంటి? CNS అంటే
మేనేజ్మెంట్, రిసోర్సెస్ మేనేజ్మెంట్ అది ఎట్లా ఉంది, మరియు ఇక్కడ రికార్డ్స్ ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు, క్రైమ్ సంబంధించిన రికార్డ్స్, మరియు ఇక్కడ క్రైమ్ వెహికల్స్ వాటికి ఏం ఇక్కడ పరిస్థితి ఉంది, మరియు ఇక్కడ లోకల్లో ఏరియాలోని క్రైమ్ పరిస్థితి ఎట్లా ఉంది, లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఎట్లా ఉంది, ఇన్వెస్టిగేషన్ కేసెస్లోని ఇన్వెస్టిగేషన్ అది ఎట్లా నడుస్తుంది, దాని తర్వాత అది కోర్టులో అది ఇన్వెస్టిగేషన్ అయిపోయిన తర్వాత ఛార్జ్ షీట్ వేసిన తర్వాత కోర్టులో ఎట్లా ఎట్లా నడుస్తున్నది.